Bhadradri రాముడు తర్వాత అంత అంతటి ప్రాశస్యం విశిష్టత కలిగిన దేవాలయం కోదండ రామాలయం. గొల్లల మామిడాడలో వెలిసిన కోదండ రామాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. తుల్యభాగ నది పరివాహక ప్రాంతంలో ఈ గొల్లల మామిడాడ అయితే మాత్రం వెలిసింది. ఈ గొల్లల మామిడాడలో పద్దెనిమిది పంత పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఈ కోదండ రామాలయాన్ని అయితే మాత్రం నిర్మించారు. ప్రస్తుతానికి ఈ కోదండ రామాలయం విశిష్టత, అసలు ఇక్కడ రాముడి వారికి జరిగే పూజలని వివరించేందుకు మనతో పాటు ప్రధాన అర్చకులు మంజునాథ్ ఉన్నారు. వారిని అడుగుదాం. చెప్పండి, అంటే ఈ కోదండ రామాలయం ఎప్పుడు నిర్మించబడింది, అసలు ఎప్పటి నుంచి ప్రాశస్యంలోకి వచ్చింది, ఈ విశిష్టత ఏమిటి?
శ్రీమద్గొల్లల మామిడాఢ నగరే మధ్యేభిమానోత్తమే పీఠే రత్నమయే ధనుస్సరధరం రాజీవనేత్రోజ్వలం సీతాలక్ష్మణ సంయుతం హనుమతా సంసేవ్యమానం ప్రభుం భక్తాభీష్టబలప్రదాన్నిరతం కోదండరామం భజే. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా, అదే కాకినాడ జిల్లా Gollala Mamidada క్షేత్రంలో శ్రీ కోదండరామచంద్రమూర్తి వారు ఇక్కడ దక్షిణే లక్ష్మణో ధన్వి వామతో జానకీ శుభ పురతో మారుతిర్యస్య తం నమామి రఘుత్తమం అని దక్షిణే లక్ష్మణో ధన్వి, దక్షిణం వైపు లక్ష్మణస్వామి, వామేచ జనకాత్మజ, వామే అంటే ఎడమ చేతి వైపు సీతమ్మవారు, వామేచ జనకాత్మజ పురతో మారుతిర్యస్య పాదాల దగ్గర దాసాంజనేయ స్వామి. ఇక భక్తాభీష్టబలప్రదానరతం, భక్తుల యొక్క అభీష్టాన్ని సిద్ధింపజేయుటకు కోరికలు తీర్చే కోదండరామచంద్రమూర్తిగా ఇక్కడ మనకి పద్దెనిమిది ఎనభై తొమ్మిది పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు రామిరెడ్డి గారి చేతుల మీదుగా కోలల రూపంలో చిన్న దేవాలయం కింద ఉండేదండి ఇది. అంటే మనకి దారు అంటే చెక్క చెక్క రూపంలో ఉంటాయంటే మీకు ఇప్పటికీ ఏమైనా చిన్న చిన్న తటాకాలు అంటే చెరువుల్లో కానీ చూస్తే రెండు రాముడు సీత కింద పూజ చేసుకునేవారట. అది పద్దెనిమిది ఎనభై తొమ్మిది. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై రెండు దగ్గరికి వచ్చేటప్పటికి రేజేటి వెంకటరమణాచార్య గారు అంటే మా తాతయ్య గారు, తాతయ్య గారిని తీసుకుని వచ్చి రెండు సంవత్సరాల కాలం పాటు జపాలు అవి చేసి ఆ తర్వాత ఏంటంటే మాకు గృహాన్ని నిర్మించి దాని తర్వాత ముప్పై నాలుగు దగ్గరికి వచ్చేటప్పటికి ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు రామిరెడ్డి గారు విగ్రహ రూపంలో రామచంద్రమూర్తిని ప్రతిష్ఠ చేశారు. వాళ్ళకి ఏంటంటే సుబ్బిరెడ్డి గారికి కల వచ్చిందట, అంటే సుబ్బిరెడ్డి ఈ రామచంద్రమూర్తి దర్శనమిచ్చారని చెప్తారు. ఆ సుబ్బిరెడ్డి గారికి ఎప్పుడైతే దర్శనమిచ్చారో, లేకపోతే రామో విగ్రహమాంధ్ర రామచంద్రమూర్తి బలం కానీ రామచంద్రమూర్తి కానీ ప్రేమ కానీ రామచంద్రమూర్తి వారి శక్తి కానీ ఏవి లేకపోయినా ఇంత దేవాలయాన్ని నిర్మించడం అన్నది అసాధ్యమైన పని. కాబట్టి వెనకాతల రామచంద్రమూర్తి ఉన్నారు అని ఒక మనం చెప్పుకోవడానికి అవకాశం ఉండేది ఏమైనా ఉన్నది అంటే అది సుబ్బిరెడ్డి గారు రామిరెడ్డి గారి మీద పూర్తిగా వారి మీద అమితమైన ప్రేమాభిమానం అనుకోవచ్చు. ఎందుచేతంటే ఒక ఇల్లు నిర్మించడం లాంటిదే గుడి. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేహ సనాతన అని దేవాలయాన్ని నిర్మించడం అంటే చాలా కష్టతరమైన పని. అలాంటిది ఆ సుబ్బిరెడ్డి గారికి రామచంద్రమూర్తి దర్శనం ఇచ్చారు కాబట్టి, రామచంద్రమూర్తి అనుగ్రహం ఉన్నది కాబట్టి ఇంత దేవాలయాన్ని పంతొమ్మిది ముప్పై నాలుగులో చైత్రశుద్ధ నవమి నాడు ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలకి స్వామివారిని విగ్రహ రూపంలో ప్రతిష్ఠ చేశారు. అయితే ఇక్కడ ఆగమానికి సంబంధించినంత వరకు కూడా పాంచరాత్రాగమోక్తంగా ఇక్కడ ఈ కళ్యాణ కార్యక్రమం అయితేనే నిత్యార్చన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ పాంచరాత్రాగమోక్తంగా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రామచంద్రమూర్తి విశిష్టత ఏమిటి అంటే భక్తాభీష్ట బల ప్రదానార్థం, భక్తుల యొక్క అభీష్టాన్ని సిద్ధింపజేయడం కొరకు. అంటే ఇక్కడ ఎక్కువ ఆ మొక్క ఎందుకు చెప్పవలసి వస్తున్నది అంటే రేపు జరగబోయే శ్రీరామనవమి నాడు తలంబ్రాలు తీసుకొని వారు రామచంద్రమూర్తిని వేడుకుంటారు, మాకు సంతానాన్ని కలిగించాలి అని. ఆ తలంబ్రాలు తీసుకొని ఆ పరమన్నం చేసుకొని వాళ్ళు భుజించినట్టయితే వారికి ఖచ్చితంగా వారికి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారు ఎవరైనా ఉన్నారంటే ఆ తలంబ్రాలని శిరస్సు మీద ధరించినట్టయితే వారికి వివాహం అవుతుంది అని చెప్పి ఇక్కడ భక్తాభీష్ట బల ప్రధాన నిరతం. అలాగే ఇంకా వారికి సంబంధించిన కోరికలు ఏమైనా ఉన్నా కూడా సఫలీకృతం అవ్వడానికి అవకాశం. ఇంక తర్వాత గోపురాల దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే తూర్పు గోపురం మనకి నూట అరవై అడుగులు ఉంటుంది. పశ్చిమ గోపురం దగ్గరికి వచ్చేటప్పటికి రెండు వందల అడుగులతో ఉంటుంది. మీరు ఒక్కసారి రెండు గోపురాలని చూసి మధ్యలో ఉన్న గర్భాలయాన్ని చూసినట్టయితే ఒక పుష్పక విమాన మాదిరి, అంటే ఇటుపక్క ఒక పెద్ద రెక్క, ఇటుపక్క ఒక పెద్ద రెక్క, మధ్యలో గోపురం టైప్లో ఇక్కడ దేవాలయాన్ని అంతా కూడా నిర్మించడం జరిగింది.
అంటే Gollala Mamidada, అసలు Gollala Mamidada అని పేరు ఎలా వచ్చింది? అంటే ఈ పేరు వచ్చిన ఈ పేరుకి ఏంటి విశిష్టత? అసలు పేరు ఎలా వాడుకలోకి వచ్చింది అసలు?
Gollala Mamidada అంటే పూర్వం ఏమిటంటే గొల్లవాళ్ళు ఇక్కడ ఉండేవారని ఎక్కువ చెప్తూ ఉంటారు. మామిడి తోటలు ఎక్కువగా ఉండేవట. ఆ మామిడి తోట ఏంటంటే వాటిక అంటే మామిడి వాడ, వాడ వాడ ఇదొక వాడండి అని మన పూర్వపాదం చెప్పుకుంటే వాడ. ఆ మామిడి వాడ ఏమైందంటే మామిడాడ అయిపోయిందండి. దానికి ఏంటంటే Gollala Mamidada అని పేరు రావడానికి కారణం ఏంటంటే పూర్వం ఉండేవారు, తర్వాత తర్వాత ఏంటంటే కాలక్రమేణా గొల్లలు తగ్గిపోయారు అంతే, అంతకు మించి ఏం లేదు. గొల్లల మామిడాడకి పేరు.
అంటే తుల్య బాగా బాగా నది ఒడ్డున ఋషులు కూడా తపస్సు చేసేవారని చెప్తున్నారు. అసలు ఋషులు ఏ విధంగా తపస్సు చేసేవారు, ఎక్కడ తపస్సు చేసేవారు?
తుల్యభాగ నది, ఈ ఇక్కడ తుల్యభాగ నది దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే గోదావరి దగ్గర నుండి వచ్చిన ఒక పాయ అంతర్వాహిని అయి గోదావరి ఇక్కడ వెళుతూ ఉంటుంది. మనకి ఇక్కడ మెయిన్ రోడ్డు దగ్గరికి వెళ్తే అక్కడ తుల్య నది అక్కడ ఉన్నది. అక్కడే ఇప్పటికీ కూడా ఏంటంటే జయ జయనారాయణ మఠం అని, అలాగే ఏంటంటే అక్కడ ఋషీశ్వరులు తపస్సులు చేసిన ప్లేసులు ఇవన్నీ కూడా అక్కడ మనం గుర్తించవచ్చు. ఆ ఏదైతే పాయ ఉంటుందో పాయ కంటిన్యూషన్గా మీకు అలాగ వెళ్తూ యానాం దగ్గర ఉన్న సముద్రం దగ్గర కలుస్తుంది. అంతర్వాహిని అయి ఉన్నదండి.
అయితే దీనికి అంటే శ్రీరామ నవమి రోజు ఒక స్వామివారి కళ్యాణం ఏ విధంగా జరుగుతుంది, ఎటువంటి ప్రత్యేక పూజలు చేస్తారు?
ఇక్కడ శ్రీరామనవమికి సంబంధించినంత వరకు ఇక్కడ ఒకటి ముందర చెప్పవలసింది ఏంటంటే, శ్రీరామనవమి అనేటప్పటికీ రామచంద్రమూర్తి జన్మదినం. రామచంద్రమూర్తి జన్మదినం తర్వాత ఏంటంటే రామచంద్రమూర్తి వారి యొక్క ప్రతిష్ట కూడా మనకి ఆ రోజునే జరిగింది, శ్రీరామనవమి నాడే. కాబట్టి ఏంటంటే కళ్యాణం ఇటుపక్క ఉత్సవం రెండూ కూడా ఒకే రోజున జరగడం వల్ల మనకి ఇక్కడ కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇదంతా కూడా పాంచరాత్రాగమోక్తంగా జరుగుతుంది. అయితే ముందు రోజు ఈరోజు శనివారం అష్టమి కాబట్టి ఈరోజు ఏంటంటే విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచన కార్యక్రమాలు, అంకురారోపణ, దీక్షాధారణ, అలాగే ధ్వజారోహణ, ఇలా కార్యక్రమం అగ్ని ప్రతిష్టాపన చేసుకొని మర్నాడు ఉదయం శ్రీరామనవమి నాడు తెల్లవారుజామున స్వామివారి సుప్రభాత సేవతో ప్రారంభమయ్యి దాని తర్వాత ఏంటంటే పదకొండు గంటలకి ఇంచుమించులో కళ్యాణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ కళ్యాణ కార్యక్రమం తర్వాత ఏంటంటే మంచి ముత్యాల తలంబ్రాలు, అలాగే ఈ రథోత్సవం, స్వామివారి యొక్క రథోత్సవం కూడా రాత్రి ప్రారంభమవుతుంది. విశేషంగా భక్తులైతే మటుకు వస్తారు.
అంటే భద్రాద్రిలో జరిగిన విధంగానే ఆరు బయట కళ్యాణం జరుగుతుందా, అసలు ఎలా జరుగుతుంది?
ఇక్కడ భద్రాచలానికి మనకి ఇక్కడ తేడా ఏంటంటే రామదాసు గారు తహసీల్దారుగా ఉండి ఆయన బయట ఆరు బయట కళ్యాణం చేయించాలి అని చెప్పి ఒక రా రాశారు, నిర్దేశమైన ఒక దిట్టా రాశారు. కానీ ఇక్కడ రామచంద్రమూర్తికి ఏంటంటే సుబ్బిరెడ్డి గారు రామిరెడ్డి గారు రాసింది ఏంటంటే కళ్యాణానికి సంబంధించిందంతా కూడా ఆరు బయటే జరగాలి, ప్రతి ఒక్కరికి బయట దర్శనం ఇవ్వాలి అని చెప్పి ఏంటంటే ఇక్కడ మనకి దగ్గరలోని ఈశాన్య ప్రదేశంలో తోట అది ఉంటుంది. ఆ తోటలోని స్వామివారికి కళ్యాణం కళ్యాణ వేదిక పెట్టి కళ్యాణ వేదిక మీద స్వామివారిని సింహాసనారూఢుడై కళ్యాణం అంతా కూడా కార్యక్రమం అంతా కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. కోదండ రాముడిగా భక్తులకైతే మాత్రం దర్శనమిస్తున్నారు. భక్తుల అభిష్టం మేరకు ఏది కోరుకున్నా సరే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా రాముల వారైతే మాత్రం వాళ్ళ కోరికలు తీర్చడం తీరుస్తారని చెప్పి వేద పండితులు అయితే మాత్రం చెప్తున్నారు. అయితే ఇక్కడ కళ్యాణంతో పాటు ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారని చెప్పి శ్రీరామనవమి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం రథోత్సవం కూడా నిర్వహిస్తారని చెప్పి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, Ten TV, Gollala Mamidada నుండి.